Good morning, నమస్తే to all investors and traders. TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు బిజినెస్ న్యూస్. ఈరోజు 30th May 2025. First ఒక disclaimer: it is educational purpose only. I'm not a SEBI advisor and it is not buying and selling రికమెండేషన్గా గుర్తించండి. ఇక్కడ కొంత ఇండెక్స్ గురించి వివరాలు. నిఫ్టీ నిన్న కొద్దిగా 74 పాయింట్స్ డౌన్లో ఉంది. Bank Nifty 120 point up ఉంది. నిన్న ఎక్స్పైరీ మూలంగా నిఫ్టీ తగ్గినట్టు కనిపిస్తుంది. ప్రాఫిట్ బుకింగ్ కూడా తగ్గినట్టుంది. సెన్సెక్స్ కూడా 239 points తగ్గింది. అండ్ ఇండియా విక్స్ కొద్దిగా తగ్గింది, 0.52, but index 18.02 ఉంది. ఇండియా విక్స్ ఇది వొలాటిలిటీ చూపిస్తుంది. ఇది ఎప్పుడైతే 10 12 మధ్యలో ఉంటుందో అప్పుడే మార్కెట్ స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఇంకా తగ్గుతుంటేనే మార్కెట్ యొక్క స్థిరత్వానికి దూరం, ఇది పెరుగుతున్న కొద్దీ మార్కెట్ స్థిరత్వంగా దూరంగా అయ్యే అవకాశం ఉంది, అది గుర్తించండి. సో నిన్న ఫారినర్స్ క్యాష్ సెక్షన్లో బై చేశారు 884 crores. అట్లనే డిఐ అంటే మ్యూచువల్ ఫండ్స్ వారు కూడా సుమారు 4,200 బై చేశారు. సో ఇద్దరు బై చేశారు కాబట్టి ఈరోజు మార్కెట్ పెరగడానికి కొద్దిగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేను ఎక్స్పైరీ ఉండి కూడా కొద్దిగా మార్కెట్ తగ్గే అవకాశం ఉంది. Dow Jones, US market Dow Jones నిన్న రాత్రి 117 పాయింట్స్ అప్లతో మూసింది. అండ్ యుఎస్ నాస్డాక్స్ కూడా 70 పాయింట్స్ అప్తో మూసింది. అండ్ యుఎస్ S&P పైన కూడా 24 పాయింట్ అప్లో ఉంది. సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం 1 పాయింట్ అప్తో నడుస్తుంది, అది గుర్తించండి. సో దీన్ని బట్టి ఈరోజు కొద్దిగా మార్కెట్ మిక్స్డ్గా ఓపెన్ అయ్యాక అనిపించింది. అండ్ అది కాక ఈరోజు వీకెండింగ్, రేపు సండే, సాటర్డే సండే హాలిడే కాబట్టి మార్కెట్ ఈరోజు కొద్దిగా హెచ్చు తగ్గులకు తక్కువలోనే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. రిజల్ట్స్ సీజన్ నడుస్తుంది కాబట్టి రిజల్ట్స్ ఈరోజు బజాజ్ హోల్డింగ్, అపోలో హాస్పిటల్, వోడాఫోను, న్యాకా, సన్ టీవీ, ఐనాక్స్ విండ్, స్వాన్ ఎనర్జీ, టిటాగఢ్ రైల్వే సిస్టము, ఆర్కే పోజు, వైలార్ ఎస్టేటు, జమునా ఆటో ఉంది, అది గుర్తించండి. సో ఈ బిజినెస్ న్యూస్ ఈరోజు మన వివిధ రకాల పత్రికలు వచ్చిన ఇంపార్టెంట్ వార్తని ఇక్కడ సేకరించడం జరుగుతుంది, ముఖ్యంగా ఫండమెంటల్ షేర్స్. సో ఈ వార్త మూలంగా ఈ షేర్స్ ఈరోజు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీని యొక్క ఇంకా ఇంపాక్ట్ ఇన్కమ్ రెవెన్యూ పడే అవకాశం ఉంటుంది. సో ఈరోజు వీటి గ్యాప్ అప్ 5% కంటే ఎక్కువగా పెరిగితే మనం వదిలేయడం మంచిది, తర్వాత తగ్గినప్పుడు తీసుకోవాలి. ఒకవేళ ఈరోజు ఈ షేర్ పెరిగినా కానీ మళ్ళీ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి టెక్నికల్గా దీని తర్వాత టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది. సో టెక్నికల్ అనాలిసిస్ చూసేటప్పుడు షేర్ ట్రెండింగ్ ఉందా, సైడ్ వేస్ ఉందా, మొదటి విషయాలు తెలుస్తుంది. వీక్ ఉందా, స్ట్రెంత్ ఎలా ఉందో తెలుసు. కాబట్టి ముందు దీని తర్వాత టెక్నికల్ అనాలిసిస్ కూడా గమనించి పెట్టుబడి పెట్టడానికి మీరు నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నాను. సో ఫస్ట్ ఈనాడులో అమరరాజా రిజల్ట్ ప్రకటించింది, మంచి రిజల్ట్ ప్రకటించింది. లాస్ట్ ఇయర్ కన్నా 10% up, 1,291 crores. And dividend ప్రకటించింది ₹5.20 పైసా. ఇంకా రికార్డ్ డేట్ ప్రకటించేది, అది గుర్తించండి. అండ్ ఆంధ్రజ్యోతిలో ఆంధ్రప్రదేశ్ చెందిన ప్రకరణలో కూడా మన గ్రాండ్కి సంబంధించింది, అది కూడా 5890 క్రోర్స్ నికర లాభాన్ని ప్రకటించింది. అంత ఇది అంత ముందు కానీ కొద్దిగా ఎక్కువ ఎక్కువ, అంటే ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ అని ఇక్కడ చూపించడం జరిగింది, 280%. అది గుర్తించండి. బిజినెస్ స్టాండ్లో LIC pickups Adani Ports and Special Economic Zone entire 5K issue. నిన్న మీకు తెలుసు, అదాని పోర్ట్స్ వాళ్ళు ఒక 5,000 కోట్లకు సమీకరణకు వస్తే ఎల్ఐసి మొత్తం దాన్ని తీసుకున్నట్టు వార్త వచ్చింది. దీన్ని బట్టి మీకు నిన్న కూడా చెప్పాను, నాకు నచ్చిన అదాని గ్రూప్లో అదాని పోర్ట్స్ అండ్ అదాని పవర్ రెండు బాగున్నాయి. ఈ రెండు కూడా చాలా మంచి వాల్యూస్ ఉన్నాయి, ముందు ముందు పెరగడానికి అవకాశం ఉన్నది. సో ఎల్ఐసి మొత్తము ఫైనాన్స్ ఇచ్చినట్టు దీన్ని బట్టి తెలుస్తుంది, అది గుర్తించండి. అండ్ శోభా కూడా, శోభా రియల్ ఎస్టేట్ సంబంధించింది, అది కూడా రిజల్ట్ ఇచ్చింది. అది కూడా 40 క్రోర్స్ ప్రకటించినట్టు, రెవెన్యూ కూడా 62% అప్ అయినట్టు, అది గుర్తించండి. సో లైమ్ ఇంట్లో ట్రెండింగ్ షేర్ కింద ఐనాక్స్ విండ్ ఉంది. ఐనాక్స్ విండ్ ఈరోజు రిజల్ట్స్ ఉంది. సో రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించింది కాబట్టి ఈ షేర్ కూడా 2-3 ఇయర్స్ నుంచి మన లైమ్ లైట్లో ఉంది, అది గుర్తించండి. ఈరోజు రిజల్ట్ కూడా ఉంది, అది గుర్తించండి. బిజినెస్ లైన్లో బ్రోకర్ కింద ఎకనమిక్ సోలార్ నుంచి ఇచ్చారు, అది గుర్తించండి. ది ఇందులో Jio BlackRock Asset Management gets SEBI approval for mutual funds business అనే వార్త వచ్చింది. సో ఇది జియో బ్లాక్ రాక్ అసెట్ మేనేజ్మెంట్ అనేది మన జియో ఫైనాన్స్ అనేది 50% పార్ట్నర్షిప్ ఉంది. సో దీని మూలంగా దీని యొక్క ఇంపాక్ట్ ఈ జియో ఫైనాన్స్ మీద పడే అవకాశం ఉంది. జియో ఫైనాన్స్ ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది, ఎందుకంటే ఇందులో మేనేజ్మెంట్లో 50% దీనికి కూడా వాటా ఉంది కాబట్టి. ఎకనామిక్స్ టైమ్ ప్రకారం బులిష్ షేర్ కింద ఈరోజు నాయక. ఇది బ్యూటీకి సంబంధించింది. ఈరోజు రిజల్ట్స్ ఉన్నది. ఇది EIL Engineering Limited, Government of ఇండియాది. ఈ రెండు కూడా బులిష్గా ఉన్నది. గత 2 రోజులు కూడా ఇవి పెరుగుతున్నాయి, గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారము ఎన్ఎండిసి ఒక మంచి రికమెండేషన్ వచ్చింది. నువామా అనే బ్రోకరేజ్ బై బై ఇంకా ఇక్కడి నుంచి 16% పెరుగుతుందని. సో ఎన్ఎండిసి కూడా మంచి కంపెనీ, మంచి డివిడెండ్ పేయింగ్ కంపెనీ, ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది, మినరల్ సంబంధించింది, అది గుర్తించండి. స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద క్యాస్ట్రాల్ ఇండియా, జిఎండిసి ఇచ్చారు. ఇవి రెండు కూడా నిన్న చాలా మంచి పెరిగాయి. కింద నుంచి బయింగ్ ఇంట్రెస్ట్ వస్తుంది. ఇవి రెండు కూడా, ఒకటి జిఎండిసి గుజరాత్ గవర్నమెంట్కి సంబంధించింది, ఇది క్యాస్ట్రాల్ ఇండియా ఎంఎన్సీకి సంబంధించింది. రెండు కూడా ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. సిఎన్బిసి 18 ప్రకారం ఎన్బిసిసి మంచి రిజల్ట్ ప్రకటించింది, 29% up, 177 crores, and dividend కూడా డిక్లరేషన్ వార్త వచ్చింది. రెవెన్యూ కూడా పెరిగినట్టు వచ్చింది. ఇది కూడా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, మన హౌసింగ్ కన్స్ట్రక్షన్కి సంబంధించింది, గుర్తించండి. మనీ కంట్రోల్ ప్రకారము గుజరాత్ పిపావావ్ కూడా మంచి రిజల్ట్ ప్రకటించింది, 70% పెరిగినట్టు, అది గుర్తించండి. సో ఇవి ప్రధాన వార్తలు. సో ఇవి ప్రధాన వార్తల యొక్క మనం టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. టెక్నికల్ అనాలిసిస్ చూస్తే దీని యొక్క షేర్లో స్ట్రెంత్ ఉంది లేదో మొదలగు విషయాలు తెలుస్తాయి, అది గుర్తించండి. ఇక్కడ మనం రెండు ఇండికేటర్స్ వాడినాము. ఒకటి moving averages, 20 days, 50 days and 100 and 200 days. ఇక్కడ నాలుగు రేఖలు ఉన్నాయి. ఎప్పుడైతే ఏ షేర్ అయితే దీనిపైన ఉంటుందో, పైన ట్రేడ్ అవుతుందో, అది కంప్లీట్ ట్రెండింగ్లో పాజిటివ్గా ఉన్నట్టు, అది గుర్తించండి. అండ్ ఇంకొక ఇండికేటర్, దీన్ని ఆర్ఎస్ఐ అంటారు, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇది 0 టు 100 ఉంటుంది. ఎప్పుడైతే 0 to 30 below ఉంటుందో, అది కంప్లీట్ డౌన్ఫాల్ అవుతుంది. బిలో 30నే మనం షేర్ చేసి మనం కొనకూడదు, ఎందుకంటే అది పెరగడానికి టైం పడుతుంది. అండ్ 30 టు 45 మధ్య ఉంటే అది సైడ్ వేస్ ఉన్నట్టు. అండ్ 45 టు 70 మధ్య ఉంటే అప్పుడే ట్రెండింగ్లో ఉంది, పాజిటివ్గా ఉన్నట్టు, మనం అటువంటి షేర్ తీసుకోవాలి. 70 అబవ్ ఉంటే ఓవర్ బాట్కి ఉంటారు. అంటే 70 తర్వాత మన తొందరగా కిందకి వచ్చే అవకాశం ఉంటుంది. సో 80 వరకు కూడా పోయి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఇది ఒక టెక్నికల్గా. సో ఈ రెండు కూడా మనం గమనించాలి. సో మనం ఇక్కడ మనము రోజు మాదిరిగానే ఫస్ట్ సిల్వర్ బీస్తో చూస్తాము. మన సిల్వర్ మెటల్కి సంబంధించిన silver and gold bills. So silver, gold కొనని రేట్ ఎక్కువ ఉంది కాబట్టి షేర్ కింద దీన్ని తీసుకోవచ్చు. ప్రస్తుతం ₹94, silver ₹94.63 ఉంది. లోయెస్ట్ 77 పోయింది, హైయెస్ట్ ₹100 పోయింది. సో టెక్నికల్గా చూస్తే ఇది ఇంకా ఇంకా స్ట్రాంగ్గా ఉన్నట్టు కనిపిస్తుంది మనకు. నేను ఆల్మోస్ట్ 26 పైసలు తగ్గినా కానీ టెక్నికల్గా ఆర్ఎస్ఐ 55 ఉంది. ఇది కూడా కంప్లీట్గా మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి టెక్నికల్ బాగుంది, పెరగడానికి అవకాశం ఉంది. ఇది టెక్నికల్ దీని దిగనంత వరకు కూడా ఇది బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. గోల్డ్ బీస్ కూడా ప్రస్తుతం ₹79.10 ఉంది. నిన్న 96 పైసలు తగ్గింది. ప్రస్తుతం lowest ₹58, highest ₹84. ఇది కూడా టెక్నికల్గా పర్వాలేదు, 51 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ అవుతూనే ఉంది, పై దగ్గర ఉంది. ఇది కూడా పెరగడానికి ఆస్కారం ఉంది. సో న్యాయగా దీని ఒక ఈరోజు రిజల్ట్స్ ఉన్నాయి. ప్రస్తుతం ₹204, lowest ₹150, highest ₹230. ఇది నేను లాస్ట్ వన్ అవర్లో చాలా పెరిగింది. నేను ఆల్మోస్ట్ ₹3 షేర్ ప్రైస్ పెరిగింది. టెక్నికల్ కూడా చాలా బాగుంది. ₹65, 65 ఉంది ఇది ఆర్ఎస్ఐ. అండ్ ఇది ఆల్మోస్ట్ మీకు చూస్తే కంప్లీట్ ట్రెండింగ్లో ఉంది, మూవింగ్ అప్ అయింది. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి చూస్తే, ఇక్కడ ఈ డేటు మనకు డేటు చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ 15th April నుంచి ట్రెండింగ్లో ఉంది. 15 నుంచి కంటిన్యూ పెరుగుతుంది. మధ్యలో రెండు మూడు సార్లు డిప్ వచ్చిన వచ్చి నిన్న కూడా చాలా పెరిగింది. ఈరోజు రిజల్ట్స్ ఉంది, అది గుర్తించండి. రిజల్ట్స్ కూడా బాగా వస్తున్నాయి అన్నట్టు కూడా మన వార్తలు ఉన్నాయి, అది కూడా గుర్తించండి. And Gujarat Pipavav Port Limited, Gujarat గవర్నమెంట్కి సంబంధించింది. ఇది ప్రస్తుతం ₹148 ఉంది. Lowest 122, highest 250. ఇది టెక్నికల్ ఇది కూడా బాగుంది. 60 ఉంది మన RSI. Almost moving average 20, 50, 100 days cross అయింది, but 200 moving cross కాలేదు. ఎప్పుడైతే 162, 52, 162, 52, almost 163 cross అయితే మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఈ లెవెల్లో కొద్ది కొద్దిగా దీన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. అంటే 100 షేర్లు కొనే వాళ్ళు 20, 25 చొప్పున కొంటూ, అండ్ ఈ రేటు దాటిన తర్వాత పెరగ తర్వాత ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు, అది గుర్తించండి. ఎన్బిసిసి మంచి రిజల్ట్ ప్రకటించింది. 116 రూపీస్ ప్రస్తుతము, 70 rupees lowest, 140 highest. ఇది కూడా టెక్నికల్గా ఆల్మోస్ట్ బాగుంది. 70 ఉంది, ఓవర్ బాట్కి ఆల్మోస్ట్ వచ్చినట్టే. కంటిన్యూగా మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఇక్కడ చూస్తే మీకు ఆల్మోస్ట్ 12th మే నుంచి కంటిన్యూ పెరుగుతుంది. నిన్న కూడా ఆల్మోస్ట్ 60% పెరిగింది. ఇప్పుడు రిజల్ట్ వచ్చింది, డివిడెండ్ కూడా డిక్లేర్ చేసింది. సో ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఇది తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవాలని అంతకుముందు చాలా చెప్పాము. ఆల్మోస్ట్ ఇది 40 రూపీస్ నుంచి కూడా మనం చూస్తున్నాము, అది గుర్తించండి. క్యాస్ట్రాల్ ఇండియా ప్రస్తుతం 218 రూపీస్ ఉంది. ఇది ఎంఎన్ఎస్సి కంపెనీ, మంచి ట్రెండింగ్లో ఉంది. నిన్న చాలా పెరిగింది, నిన్న 12 రూపీస్ పెరిగింది, అది గుర్తించండి. ప్రస్తుతం 218 రూపీస్ ఉంది. Lowest 162, highest 284 rupees. టెక్నికల్గా ఇది కూడా ఆర్ఎస్ఐ బాగుంది, 65 ఉంది. నిన్న చాలా పెరిగింది. నిన్ననే మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది. నిన్న 208 క్రాస్ అయింది. 208 క్రాస్ అయ్యి 220 పోయి, 220 వరకు పోయి మళ్ళీ 218 దగ్గర స్థిరపడ్డది. సో టెక్నికల్గా ఇది బాగుంది. ఈ రోజు కూడా పెరగడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. జిఎండిసి లిమిటెడ్ ప్రస్తుతం 364. ఇది గుజరాత్ గవర్నమెంట్ సంబంధించింది. మంచి dividend paying company. 226 lowest, 440 highest. ఇది కూడా టెక్నికల్గా బాగుంది. 68, 69 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది, అన్ని మూవింగ్ యావరేజ్. ఇది ఎప్పుడైతే 13th మే నుంచి కంటిన్యూగా పెరిగింది, తర్వాత 3 డేస్ తగ్గింది. ఇక్కడ చూడండి, మూవింగ్ యావరేజ్ పైన ఉన్నంతసేపు షేర్ పెరుగుతుంటుంది. ఒకవేళ తగ్గినా కానీ మరి పెరిగే అవకాశం ఉంది. ఇది కూడా అట్లయింది. ఇక్కడ కంటిన్యూగా 4-5 డేస్ పెరిగిన తర్వాత 3 డేస్ తగ్గి, మళ్ళీ 2 డేస్ పెరిగి, మళ్ళీ 2 రోజులు కన్సల్టేషన్, నిన్న ఆల్మోస్ట్ 7 రూపీస్ పెరిగింది. ఇది ఆల్మోస్ట్ బ్రేక్అవుట్ 375 తర్వాత బ్రేక్అవుట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది, అది గుర్తించండి. ఎన్ఎండిసి కూడా మంచి కంపెనీ, రిజల్ట్ కూడా బాగానే ప్రకటించింది లాస్ట్ క్వార్టర్ కన్నా 2%. సో అందుకే కొంత స్వల్పం తగ్గి ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మంచి రికమెండేషన్ నువాము వాళ్ళు ఇచ్చారు. మంచి బ్రోకరేజ్ రికమెండేషన్ ఉంది. ప్రస్తుతం 72 రూపీస్ 29 పైసల దగ్గర నిన్న క్లోజ్ అయింది. నిన్న కూడా ఆల్మోస్ట్ 1 రూపీ 43 పైసలు పెరిగింది. ఇది లోయెస్ట్ 60 పోయింది, హైయెస్ట్ 92 ఉంది. సో టెక్నికల్ చూస్తే ఇది కూడా బాగుంది, 61 పాయింట్ ఉంది. అది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఎప్పుడైతే 69 క్రాస్ అయిందో ఈ అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి ట్రెండింగ్ ఉందని చెప్పుకోవచ్చు. పెరగడానికి ఆస్కారం ఉంది. ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. ఇంజనీర్స్ లిమిటెడ్, ఇది కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ, గవర్నమెంట్కి సంబంధించింది. 217 ప్రస్తుతం రేటు, 142 lowest, highest 304 rupees. ఇది టెక్నికల్గా సూపర్ అని చెప్పుకోవచ్చు. ఆల్మోస్ట్ 75 ఉంది, ఓవర్ బాట్ సపోర్ట్కి వచ్చింది. సో ఓవర్ బాట్ సపోర్ట్ అయినా ముందు ముందు పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. అన్ని మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది. ఇది ఎప్పుడైతే ఇక్కడ 14th May 185 నుంచే మూవింగ్ యావరేజ్ క్రాస్ అయ్యి కంటిన్యూ పెరుగుతుంది. కాబట్టి మనం కొనేటప్పుడు మూవింగ్ యావరేజ్ టెక్నికల్ ఆర్ఎస్ఐ చూస్తూ కొంటే లాభాలు తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ లెవెల్ దాటిన తర్వాత కొంటే లాభం ఎక్కువ ఛాన్స్ ఉంది. జియో ఫైనాన్స్ ప్రస్తుతం 287. ఇది కూడా చాలా కింద నుంచి పెరిగింది. Lowest 190, almost 190 200 అనుకోవచ్చు, అండ్ హైయెస్ట్ 368. ఇది కూడా టెక్నికల్గా బాగుంది. ఆర్ఎస్ఐ 70 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ కూడా ఇక్కడ 274 నుంచి క్రాస్ అయిన తర్వాత 287 వచ్చింది. నిన్న 2 రోజులు తగ్గింది, నిన్న కూడా తగ్గింది. బట్ ఇప్పుడు రిజల్ట్ వార్త మూలంగా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే దానికి మ్యూచువల్ ఫండ్స్లో అనుమతి వచ్చింది. ఆ పార్ట్నర్షిప్ ఉన్న కంపెనీకి అందులో 50% జియోకు ఉంది కాబట్టి దీనికి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఐనాక్స్ విండ్కు ఈరోజు రిజల్ట్ ఉంది. ప్రస్తుతం ₹191 ఉంది. Lowest ₹124, highest ₹262. ఇది కూడా టెక్నికల్గా బాగుంది, ₹64. ఈ ఐనాక్స్ విండ్ కూడా మనం ఆల్మోస్ట్ ఒక 10 days, 3-4 days చెప్పాము ట్రెండింగ్ ఉందని. కంటిన్యూ పెరుగుతుంది. నిన్న కొద్దిగా తగ్గింది. నిన్న ఒక ఆల్మోస్ట్ ₹2 50% తగ్గింది. బట్ ఈరోజు రిజల్ట్స్ ఉన్నాయి, పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఇది ఇక్కడ 13th మే నుంచే ఈ ట్రెండింగ్లో వచ్చింది. మూవింగ్ పైనే ట్రేడ్ అవుతుంది. అండ్ అమరరాజా బ్యాటరీ, మనకి అమరరాజా బ్యాటరీ గురించి నేను చాలాసార్లు చెప్పాను. మన ఇండియాలో రెండే ఉన్నాయి, అమరరాజా బ్యాటరీ అండ్ ఎక్సైడ్ ఇండస్ట్రీ. ఈ షేర్ ఎంత తగ్గుతే అంత మంచి అనుకుని తగ్గినప్పుడు తీసుకొని, పెరిగినప్పుడు 50% లాభాలు అమ్ముకుంటే మళ్ళీ తగ్గినప్పుడు కొంత లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. నేను మంచి రిజల్ట్ ప్రకటించింది, డివిడెండ్ కూడా ప్రకటించింది. ప్రస్తుతం 1089 ఉంది. And 832 lowest, highest 17,875. టెక్నికల్గా సూపర్ అని చెప్పొచ్చు. 70 ఉంది. అండ్ ఇది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ నిన్న కొద్దిగా టచ్ అయింది. నిన్న ఇది 11,000, 1102 moving average last. నిన్న 1094 బై మరి తగ్గింది. సో ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది, పెరగడానికి చాలా ఛాన్సెస్ ఉంది. పోగానే మన ఏపీకి సంబంధించిన గ్రానైట్కి సంబంధించింది. ప్రస్తుతం 1064, lowest 520. Lowest నుంచి ఆల్మోస్ట్ డబల్ అయి ఉంది, గుర్తించండి. హైయెస్ట్ 1451. ఇది కూడా టెక్నికల్గా బాగానే ఉంది. 61 ఉంది, 61, 62 అనుకో చెప్పొచ్చు. అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ నిన్న క్రాస్ అయింది 1064కు, ఆల్మోస్ట్ 1050కి. ఇది ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. అదానీ పోర్ట్స్, అదానీ పోర్ట్స్ ఎల్ఐసి వాళ్ళు మంచి దాన్ని ఫైనాన్స్ చేశారు 5,000 కోట్లు. దీని మూలంగా దీనికి ముందు ముందు రెవెన్యూ ఇంకా పెరిగే అవకాశం ఉంది. మంచి కంపెనీ. ఇది తగ్గినప్పుడు కూడా యావరేజ్ చేసుకోవాల్సిన షేర్ కింద గుర్తించండి. 1438 దీని ప్రస్తుతం rate. Lowest 995, highest 1621. టెక్నికల్గా బాగుంది. 72, ఆల్మోస్ట్ ఓవర్ బాట్ సో స్టేజ్లో ఉంది. అండ్ అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది, అది గుర్తించండి. నెక్స్ట్ ఇది మన బిజినెస్ వాళ్ళు రికమెండ్ చేశారు. మన బ్రోకర్ కాకుండా ఎకమర్ సోలారు ప్రస్తుతం 257 ఉంది, లోయెస్ట్ 167, ఈ 292 ఉంది. టెక్నికల్ ఇది కూడా బాగుంది. 68, 69 ఉంది. ఇది కూడా కంప్లీట్గా ఇది కొత్త లిస్టింగ్ కూడా కనిపిస్తుంది. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ మూవింగ్ ఆవరేజెస్ మూడే ఉన్నాయి, 20, 50, 100. అది కూడా అన్నిటిని క్రాస్ అయ్యి ఎప్పుడైతే 15th పెంచే కంటిన్యూ ఉంది. మధ్యలో 2 రోజులు తగ్గడం మూలం తగ్గి తగ్గి పెరుగుతుంది. నిన్న కూడా ₹3 పెరిగింది. సో పెరగడానికి అవకాశం ఉంది. శోభా రియల్ ఎస్టేట్ కంపెనీ మంచి రిజల్ట్ ప్రకటించింది. రియల్ ఎస్టేట్కి సంబంధించింది. 1388 lowest, 1075 highest, 2161. ఇది కూడా టెక్నికల్గా బాగుంది. 62 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ క్రాస్ అయినట్టే కనిపిస్తుంది. అంటే 1390. ఇంకో ఇక్కడి నుంచి ఒక 5 రూపీస్ పెరిగితే కంప్లీట్ మూవింగ్ యావరేజ్ పైన ఉన్నట్టు ట్రేడ్ అవుతుంటే వస్తుంది. ఈరోజు రిజల్ట్ వచ్చింది కాబట్టి ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంది.
సో ఇట్లా మన ప్రతి షేర్ను టెక్నికల్ అనలైజ్ చేస్తూ కొంటే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో వీడియో ముగించే ముందు మరొకసారి అందరికి రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, మరో సపోర్ట్ ఇస్తారని భావిస్తూ, thanks for watching TODAY MIRROR.